అందరికీ నమస్కారం అండి. నేను మీ అనుష. మొదటగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. మన నూతన సంవత్సరంలో సగ్గుబియ్యం బెల్లం పాయసంతో తీపి పదార్థంతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇంకెందుకు లేట్, ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రొసీజర్ ఏంటో చూసేద్దామా. మొదటగా బెల్లం పాయసం కాబట్టి నో ఏజ్ లిమిట్ అండి, పెద్దవారు కూడా తీసుకోవచ్చు. చక్కెరని మనం అదుపు చేసుకోవాలి, బెల్లాన్ని ఉపయోగించాలి. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా బెల్లము ఈ శీతాకాలంలో చాలా మంచిది, శరీరానికి వెచ్చదనాన్ని అందిస్తుంది. ఐరన్, కాల్షియం ఉంటుంది కాబట్టి బెల్లాన్ని యూస్ చేస్తే అన్ని రకాలుగా మంచిదే కదండి. సో మనమైతే సగ్గుబియ్యంతో బెల్లం పాయసం తయారు చేసే విధానం చూసేద్దాం. ఇంకా ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బెల్లము ఒక నిండుగా కప్పు నిండుగా తీసుకోవాలండి. తర్వాత మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను నేను ఇక్కడ, ఒక చిన్న కప్పుడు సరిపోతాయి. తర్వాత నిండుగా కప్పు నిండుగా సగ్గుబియ్యం అండి. ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. అంటే వాటర్లో మనము నైట్ నానబెట్టుకుంటే తెల్లవారేసరికి కొంచెం స్మూత్నెస్ వస్తుంది కాబట్టి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోండి, బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను బ్యాంబినో సేమియా తీసుకున్నానండి. ఇది ఆప్షనల్, మీరు స్కిప్ చేయొచ్చు. అదొక చిన్న కప్పెడు తీసుకుంటే సరిపోతుందండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్ అండి, ఈజీ ప్రొసీజర్ కూడా. దీని తర్వాత పాలు అండి, చిక్కదనమైనటువంటి పాలు తీసుకుంటే పాయాసమైన ఏ పదార్థం తయారు చేసినా ఆ రుచియే వేరుగా ఉంటుంది. కంట్రీ డిలైట్ వారి బఫెలో మిల్క్ అయితే నేను యూస్ చేస్తున్నానండి. ఇక్కడ 1 లీటర్ మిల్క్ తీసుకొని వాటిని మంచిగా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. తరువాత ఒక ప్యాన్ తీసుకొని 2 tablespoon Country Delight buffalo milk use చేసి తయారు చేసినటువంటి నెయ్యితో నేనైతే రోస్ట్ చేసుకున్నానండి. కొంచెం 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోవాలి. తర్వాత బ్యాంబినో సేమియాని కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం తురుముని వేసేసి కొంచెం హీట్ అయ్యేంత వరకు మనము లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగిపోతుంది, బెల్లం సిరప్ రెడీ అయిపోతుంది. సో ఇది తయారయ్యేలోపు మనం నెక్స్ట్ సాబుదానాని పాలలో మరిగించుకోవాలండి. ముందుగా మనము పాలు మరిగించాం కదా, దాంట్లో సాబుదానాని ఓవర్ నైట్ సోక్ చేసినటువంటి సాబుదానాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే బెల్లం సిరప్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ పాలు మరిగించాం కదండి, దాంట్లో ఓవర్ నైట్ సోక్ చేసినటువంటి సగ్గు బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇంకా స్మూత్నెస్ వస్తుంది సగ్గు బియ్యానికి, మంచిగా కుక్ అయిపోతాయి పాలల్లో. ఈ విధంగా యాడ్ చేసి 5 to 10 minutes cook చేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ, మనకి పాలు లీటర్ పాలు ఆల్మోస్ట్ మరిగించాం కాబట్టి కొంత కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుంది చూడండి.
ఈ విధంగా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. దీంట్లోకి మనము ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాంబినో సేమియా ఉంది కదండి, దాన్ని అయితే యాడ్ చేసి ఇంకొక 5 మినిట్స్ మనం సేమియా కూడా కుక్ అయ్యేలాగా చూసుకోవాలండి. ఇక్కడ మీరు బ్యాంబినో సేమియా స్కిప్ చేస్తే చేయొచ్చు, ఆప్షనల్ అండి. నేనైతే చిన్న కప్పటి తీసి వేసుకున్నాను. ఇది కూడా కొంచెం కుక్ అవ్వాలి. ఈ రెండు సగ్గుబియ్యము సేమియా ఒక 5 to 10 minutes cook అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టినటువంటి బెల్లం సిరప్ ఉంది కదండి, దీంట్లో కచ్చరా ఏమి కలవకుండా ఉండడానికి నేను జాలి యూస్ చేసి వడకట్టుకుని ఈ పాయసంలోకి యాడ్ చేశానండి. ఇంకొక 5 నిమిషాలు మనం మంచిగా కుక్ చేసుకుంటే చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. చిక్కగా ఉండేటువంటి పాలు ఉపయోగించి కరెక్ట్ కొలతలతో పాయసం చేస్తే మాత్రం కమ్మగా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఫైనల్గా 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. పైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా బెల్లం సాబుదానాతో చేసినటువంటి పాయసం తయారైపోయిందండి. నూతన సంవత్సరంలో మా రోజునైతే ఈ పాయసంతో ప్రారంభించామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. షుగర్ని అవాయిడ్ చేసి బెల్లంతో ఈ తీపి పదార్థాన్ని తయారు చేసుకోండి. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నాకైతే చాలా బాగా కుదిరింది. మీకు ఒక్కసారి ట్రై చేయండి. మీరు కూడా అలాగే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఏ విధంగా కుదిరిందో. అండ్ నేను ఫైనల్గా కంట్రీ డిలైట్ బఫెలో మిల్క్ వారి యొక్క రివ్యూ ఇస్తున్నాను కదండి. దీంట్లో పాయసం టేస్ట్ కూడా పాలని ఉపయోగించాం కాబట్టి పర్ఫెక్ట్గా కుదిరింది అని నేను అనుకుంటున్నాను. అలాగే కంట్రీ డిలైట్ బఫెలో మిల్క్ అయితే మిల్క్ అయినా కర్డ్ అయినా పెరుగైనా నెయ్యి కూడా చాలా బాగా వచ్చిందండి, పూస పూసగా. ఫైనల్గా పాయసం కూడా మంచి రుచిగా కమ్మదనంగా ఉంది. సో ఓవరాల్గా సగ్గుబియ్యంతో బెల్లం పాయసం, అది కూడా కంట్రీ డిలైట్ పాలు ఉపయోగించి చేశాను, పర్ఫెక్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Do subscribe Anu'sway. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ thanks for watching.